బాగా.
అంగుళం పైన 30 సెంటీమీటర్ల చుట్టుకొలత ఉన్న కొమ్మలను సెకండ్లలో కత్తిరించేస్తూ బ్యాటరీతో పనిచేస్తున్న ఈ యంత్రాన్ని electric pruning shear అంటారు. 21 వోల్ట్స్ 600 వాట్స్ పవర్ సామర్థ్యంతో ఈ యంత్రం పనిచేస్తుంది. పండ్ల తోటలు, పూల తోటలు, తీగజాతి పంటల్లో కొమ్మలను సునాయాసంగా కత్తిరించేందుకు దీన్ని ఉపయోగించవచ్చు. సాధారణ కత్తెరలతో పోలిస్తే దీని సామర్థ్యం 10 రెట్లు ఎక్కువ. దీనికి ఒక ఫిక్స్డ్ బ్లేడు, మరో కదిలే బ్లేడు ఉంటుంది. ఎన్నిసార్లు కత్తిరించాము అనేది కూడా దీనికి ఇచ్చిన డిస్ప్లేలో కనిపిస్తుంది. బ్యాటరీని 2 గంటలు ఛార్జింగ్ పెడితే 2 గంటలు పనిచేస్తుంది. దీనికి 2 లిథియం అయాన్ బ్యాటరీలు, ఒక ఛార్జరు, టూల్ కిట్ ఇవ్వటం జరిగింది. కత్తెరను పదును పెట్టేందుకు ఆకురాయిని కూడా అందించారు. జాగ్రత్తగా భద్రపరుచుకునేందుకు ఒక సూట్ కేసు కూడా ఇవ్వటం జరిగింది. ఈ బ్యాటరీ ప్రూనింగ్ షేర్ ధర 6,800 రూపాయలు. మాగంటి ఎంటర్ప్రైజెస్ విజయవాడ, ఏలూరు షోరూమ్ నుంచి దీన్ని పొందవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేయవచ్చు.